దేవుడనియు, ఆయన మార్గమనియు, ఆయన సత్యమనియు, ఆయన జీవమై ఉన్నాడు అని దేవుని మాటలు కనపడతాయి. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు? మార్గము ఆయన మతం కాదు. ఆయన మార్గము యేసు ఉంచాడు. ఆ మార్గములో నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆ మార్గములో ఉంటే క్షేమం అంటాడు. ఆ మార్గములో ఉంటే జీవం అంటాడు. ఆ మార్గమే సత్యమని దేవుడు సెలవిస్తున్న సత్యం. ఆ సత్యాన్ని మా జయరాజు గారు పాలు పంపులు పొంది తండ్రి ఏ మార్గము వేస్తాడో మార్గములో ఉండినటువంటి వారు, ఆ సత్యమైన మార్గములో నిలిచినటువంటి వారు, ఆ జీవమైన మార్గములో నిలిచి సాగటానికి ఇష్టపడిన వారు. ఇష్టపడితే ఏమైనా రావచ్చు, ఏమైనా జరగచ్చు. ఎవరు ఆపగలరు? ఏమంటా? ఎవరు ఆపగలరు? మరణాలు రావాలి లేదా? రోగములు రావచ్చు, కరువులు రావచ్చు, నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. ఏమైనా ఆపగలము కానీ ఏమీ ఆపలేం మనం.